Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నా పేరు డాక్టర్ సురేష్ బాబు అండి, కృష్ణా యూనివర్సిటీ నుంచి. ఈ ప్రోగ్రామ్కి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా నేను దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే, మా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మా యూనివర్సిటీలో హాస్టల్స్ లేవు. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి లేవు.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి
బయట సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లోను, ప్రైవేట్ హాస్టల్స్లోను లేదా రూమ్స్లోను ఉంటున్నారు అనమాట. సో ఇలా లేకపోవడం వల్ల స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. సో ఇమీడియట్గా హాస్టల్స్ని సాధ్యమైనంత త్వరగా ఫినిష్ చేస్తే మాకు మా యూనివర్సిటీకి చాలా డెవలప్మెంట్కి ఉపయోగపడినట్టు అవుతుంది.
అంటే మొదలు పెట్టారండి అసలు హాస్టల్స్?
ఎప్పుడో మొదలుపెట్టారు, చాలా స్లోగా చాలా స్లోగా జరుగుతుంది. సో ఈలోపు చాలా బ్యాచ్లు వెళ్ళిపోతున్నాయి, వాళ్ళు చాలా టఫెస్ట్ సిచ్యువేషన్లో ఫేస్ చేసి వెళ్తున్నారు.
మరి ఈ విద్యా దీవెన అని వేస్తున్నారండి, ఇది కరెక్ట్ టైంకి పిల్లలకు ఉపయోగపడుతుందండి?
ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
మరి చాలా అంటే కొంతమంది అసలు పట్టలేదు ఈ విద్యా దీవెన అని చెప్తున్నారు కానీ అంటున్నారు, అలా ఏమైనా జరుగుతుందా లేదా పడుతుందండి?
మెజారిటీ ఆఫ్ the people students తీసుకున్నారు. కొంచెం లేట్ అయినా కానీ సెకండ్ ఫేజ్లో ఉన్న అవైలబుల్ ఫండింగ్ని బట్టి ఇస్తున్నారు అనుకుంటున్నాను నేను.
మరి ఇదే కాకుండా మీరు చూసినట్టయితే జగన్ గారు వచ్చిన తర్వాత నుంచి నాడు నేడు కింద గవర్నమెంట్ స్కూల్స్ కూడా డెవలప్ చేశారని అంటున్నారు. మీరు యాజ్ ఎ టీచర్గా అసలు డెవలప్ అయినాయి అంటారా?
అంటే చూడడానికి డెవలప్మెంట్ బాగానే కనిపిస్తుంది, అక్కడ ప్రోగ్రెస్, స్టూడెంట్స్ ప్రోగ్రెస్ అనేది నేను మరి నాకు అంత అవగాహన లేదు. మరొక విషయం, ఆ యూనివర్సిటీస్లో వర్క్ చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఫ్యాకల్టీకి జీవో వన్ టెన్ అని చెప్పేసి రిలీజ్ చేశారు. ఆ జీవో వన్ టెన్ ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. మా యూనివర్సిటీ పర్టికులర్గా కృష్ణా యూనివర్సిటీలో ఇంప్లిమెంట్, కృష్ణా జిల్లాలో జరుగుతున్న ఈ ప్రోగ్రాం ద్వారా ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం మీ ద్వారా.
ఇరవై నాలుగు స్థానాలకి ఇరవై నాలుగు స్థానాలకి అభ్యర్థులకి ఇంకా కేటాయించలేనివాడు మమ్మల్ని ఏం తొక్కుతాడు? ఇరవై నాలుగు మందిని చూసుకోమనండి ముందు.
అదేంటండి మంచిగానే ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారని ఆయన చాలా ఆనందంగానే ఉన్నారు కదా.
ఇరవై నాలుగు అభ్యర్థులే లేరు కదండి. చెప్పాడా ఇప్పుడు దాకా ఇరవై నాలుగు అభ్యర్థులు ఉన్నారా?
అసలు ఎక్కడమ్మా పోటీ చేసేది అతను?
నూట డెబ్బై ఐదు స్థానాలు ఎక్కడ పోటీ చేస్తాడు?
మీరు అడగాలి, అడగట్లేదు, సరైన క్వశ్చన్లు అడగలేదు నన్ను.
ఇరవై నాలుగు అభ్యర్థులు ఉన్నారా? ప్రకటి కాదండి, వాళ్ళకి పొత్తులో ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఇప్పుడు దాకా ఇరవై నాలుగు అభ్యర్థులు ఉన్నారా? ఎక్కడైనా డిక్లేర్ చేశారా? లేదు. ఆయనే ఎక్కడి నుంచోవాలో తెలియదు. ఆయన ఏం తొక్కుతాడు మనల్ని?
ఆయనకే ఓటు ఉందో లేదో కూడా తెలియదు. ఇంకెందుకు వచ్చిన గొడవ అసలు?
సరేనండి, ఇప్పుడు జనసేనలోనే అభ్యర్థులంతా ఇప్పుడు గోదావరి జిల్లాలోనే కా
ఆయనకు ఓటు ఎక్కడుందో వైనా లేదు. ఇప్పుడు వరకు పలానా దిక్కులు పోటీ చేస్తానని చెప్పలేకపోయాడు.
మీరు మీరు ఆగండి సార్. మరి పవన్ కళ్యాణ్ గారు అసలు ఆయన సామాజిక వర్గం కాపు సామాజిక వర్గమే గోదావరి జిల్లాలో ఉన్నారు. మరి అక్కడే పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలకు సీట్ ఇవ్వలేదని వాళ్ళు చాలా అసంతృప్తిగా ఉన్నారు అంటున్నారు.
అసలు ఒక మాట చెప్పాలంటే కాపు సామాజిక వర్గమే ఆయన నమ్మట్లేదండి.
దానికి మీరేం చెప్తారు?
కాపు సామాజిక వర్గమే ఆయన నమ్మట్లేదు. ఒకసారి వాళ్ళని అందరినీ రోడ్డు మీద నుంచోబెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏమో మొత్తం అమ్మేశాడు ప్యాకేజీలో. కాపు సామాజిక వర్గం ఆయన వెనమాల లేదు. లేదంటే చిన్నపిల్లలు తెలియక ఆయన వెనమాల తిరుగుతున్నారు. కానీ ఈ దెబ్బతో వాళ్ళకు కూడా తెలిసిపోయిద్ది.
మరి ఆయన అంటున్నారు కదండి, ఒకసారి నన్ను నమ్మకుండా నన్ను గెలిపించకుండా మీరు నాకు అన్యాయం చేశారు, మరి ఈసారి కూడా నన్ను నమ్మకపోతే మీరు ఆ జగన్నే నమ్మితే ఇంకా మీరు మీ రాష్ట్రం అప్పుల పాడైపోయి అప్పుల పాలైపోయింది, ఇంకా మీ భవిష్యత్తుని ఎవరు బాగు చేయలేరు అంటున్నారు కదండి.
ఏముండదు. ఇప్పుడు మేము ఇచ్చే పథకాలకే రాష్ట్రం అప్పుల పాలైపోయింది, మాకంటే ఎక్కువ ఇస్తామంటున్నారు. అంటే వీళ్ళు ఏం చేస్తారు రాష్ట్రాన్ని?
అంటే చంద్రబాబు నాయుడు గారు విజనున్న నాయకుడు, ఆయన సంపద సృష్టించి ప్రజలకు ఇస్తాను నేను, మరి జగన్ గారేమో ఆస్తులు అమ్మేసి ఇస్తారంటున్నారుగా.
అంటే వాళ్ళ ఆస్తులు ఏమైనా అమ్మేసుకుని మాకేమైనా పంచుతారా? కాదండి. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, నిన్న మీటింగ్లో ఏమన్నారు, జగన్ తాత సొమ్ము కాదు మా సొమ్ము మాకే ఇస్తున్నారు అని చెప్పారు. తాత సొమ్ము కాదు మా సొమ్ము మాకే ఇస్తున్నారు అంటున్నారు. రేపు వీళ్ళు తాత సొమ్ము ఏమైనా ఇస్తారా? మా సొమ్ము మాకేగా ఇచ్చేది, వీళ్ళ తాతల సొమ్ము ఏమి అమ్మరుగా.
అంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారు, కంపెనీలు తీసుకొస్తారు, దానివల్ల సంపద వచ్చేసిద్ది, అది ప్రజలకు ఇస్తానంటున్నారుగా.
ఐదు సంవత్సరాలు ఎన్ని కంపెనీలు వచ్చినాయి ఏమైనా చూపిస్తారా వాళ్ళు?
అదేంటండి ఆరు వేల కంపెనీలు తీసుకొచ్చామని చెబుతున్నారుగా,
ఎక్కడ ఎక్కడ తీసుకొచ్చారు? మేము ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంటున్నాంగా, ఏం తీసుకురాలేదు కదండి.
ఏం తీసుకురాలేదా?
తీసుకొస్తే వాళ్ళే గెలిచేవాళ్ళుగా.
అదేంటండి ఆరు వేల కంపెనీలు తీసుకొచ్చాం, ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చాం మేము టీడీపీ గవర్నమెంట్లో అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కదా.
ఎక్కడ చూపించాలి కదండి, పేపర్ మీద కాదండి, బయట సమాజంలో చూపించాలి, పేపర్లో కాదు. గ్రాఫిక్స్ అవసరం లేదు మాకు. రాజధాని కూడా చూపించారు గ్రాఫిక్స్లోనే. ఇవాళకి వెళ్ళినా ఇక్కడ ఏం లేదు.
మరి ఆయన రాజధాని చూపించారు, ఏం లేదంటున్నారు. మరి జగన్ గారు కూడా మూడు రాజధానుల పేరుతో జనాలతో మూడు ముక్కలాట ఆడుతున్నారు అంటున్నారు కదా.
రెండు నెలలు రెండు నెలలు ఆగండి, మేము వైజాగ్లో రాజధాని అంటే ఏంటో చూపిస్తాం. రెండు నెలల్లోనే చూపిస్తాం, ఎక్కువ సమయం అవసరం లేదు. ఒక రెండు నెలల్లోనే చూపిస్తాం రాజధాని అంటే ఏంటో. వాళ్ళు ఐదు సంవత్సరాల్లో చూపించలేకపోయారు, కరెక్ట్గా రెండే రెండు నెలల్లో చూపిస్తాం.